నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, తరచుగా ఎక్కిళ్ళు రావటం కూడా మనం అవి వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా, ఇరిటేజ్గా ఉన్నటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నాం. ఈ పరిస్థితి నుంచి తేలిగ్గా బయటపడటానికి సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో అనేక చిట్కాలు, చికిత్స నివారణ పద్ధతుల్ని అవలంబిస్తున్నాం. ప్రధానంగా ఊపిరి పీల్చుకునేటప్పుడు డయాఫ్రా, ప్రాణిక్ నాడి వీటిలో ఏర్పడేటువంటి సమస్యల నుంచి ఈ ఎక్కిళ్ళు రావటం అనేది జరుగుతుంది. ఎక్కువగా ఆహారం తీసుకోవటం, తక్కువగా నీళ్ళు తాగటం, వేగంగా తినటం, కడుపు ప్రేగులో సమస్య రావటం, కడుపు ఉబ్బరం ఉండటం, అలాగనే కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, ఉదరములో అనేక సమస్యలు ఉండటం వల్ల కూడా ఎక్కిళ్ళు వస్తున్నాయి. ఈ సమస్యల నుంచి పడినప్పుడు ఎక్కిళ్ళు తగ్గటానికి అవకాశం ఉంటుంది. దీనికి ఎక్కువ సాత్విక ఆహారాన్ని తీసుకోవటం, నీళ్ళు ఎక్కువగా తాగటం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవటం చేస్తూ పిప్పిళ్ళ సూర్ణం, ఉసిరిక, శొంఠి సూర్ణాన్ని తేనెతో కలిపి తీసుకున్నట్టయితే వెంటనే ఎక్కిళ్ళు సమస్య నుంచి బయటపడవచ్చు. చేసుకోవాలని కోరుతూ జై గురుదేవ.